ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ.
ఏపూరు గ్రామ శాఖ అధ్యక్షులు బషీర్ గారు ఒక నిమిషం మాట్లాడారు.
ఈ రోజున ఏపూరు గ్రామానికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన brs పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా మనస్ఫూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మనకు ఇప్పుడు ఈ తెలంగాణ గడ్డ మీద ఒక అసాధారణమైన సందర్భం ఏర్పడుతున్నది. తెలంగాణ కోసం చావునోట్లో తలకాయ పెట్టి పద్నాలుగు సంవత్సరాలు ఎడతెగ ఎడతెరగని పోరాటం చేసిన చేసి తెలంగాణని సాధించి, ఆ తర్వాత పది సంవత్సరాల పాటు మన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన మన కేసీఆర్ గారు, మన పార్టీ అధినేత గారు అయినటువంటి కేసీఆర్ గారి మీద ఈ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కక్షగట్టి ఎన్నో రకాల అక్రమ కేసులు బనాయిస్తూ, విచారణల పేరు మీద గందరగోళానికి గురి చేస్తూ, ఏదో మానసిక ధైర్యాన్ని brs పార్టీ నాయకుల, కార్యకర్తల మానసిక ధైర్యాన్ని దెబ్బతీయాలనే కుట్రలు చేస్తూ, తాము అధికారంలోకి రావడానికి ఇచ్చిన నాలుగు వందల ఇరవై అడ్డగోలు హామీలను ప్రశ్నించకుండా వీళ్ళ నోళ్లను, గొంతులను నొక్కేయాలి, ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుగా ఉండొద్దు అనే ఒక ఒకే ఒక్క కుట్రతోటి ఈ రోజున brs పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారి మీద ఫోన్ టెలిఫోన్ ట్యాప్ పేరుతోటి, ఇంకో దాని పేరుతోటి, కాళేశ్వరం పేరుతోటి, విద్యుత్ కొనుగోళ్ల పేరుతోటి ఎన్నో కమిషన్లని కాలయాపన చేస్తూ ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేందుకు, ప్రజల దృష్టి మరల్చేందుకు ఎన్నో రకాల కుట్రలు చేస్తుంది. ఈ కుట్రలను brs పార్టీ తరఫున మన ప్రజల గొంతుగా నిలబడడానికి మనమే ఉన్నాం కాబట్టి ప్రతిపక్షంగా మన పార్టీ నాయకులకు అండగా మనం ఈ రోడ్ల మీదకి ఈ రోజు రావడం, నిరసన తెలపడం నిరసన తెలిపే కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా మీ బుద్ధి, ఏదన్నా గ్రామ పంచాయతీ ఓట్లు వస్తే కేటీఆర్ మీద ఫోన్ ట్యాపింగ్ కేసు అంటారు, లేదా ఇంకేదైనా ఓట్లు వస్తే హరీష్ రావు అంటారు. ఈ రకంగా కేసులు ఓట్లు రాగానే కేసులు గుర్తొస్తాయి, ఓట్లు అయిపోయినాక కేసులు ఉండవు. ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం? ఏం చేస్తుంది ఇవాళ? వాస్తవానికి ఇప్పటికైనా మీ కేసులు అక్రమాలు అన్ని బంద్ చేసుకుని ఇవాళ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా మీ ప్రయాణం ఉండాలని కోరుకుంటూ, మరొకసారి ఇలాంటి పిచ్చి ప్రణాళికలు మానుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా మీ ప్రయాణం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.